జై భారత్, జై అంబేద్కర్. మొన్నటి రోజు స్పందనలో దాదాపు రెండు స్పందనాలు అయిపోయినా మళ్ళీ మూడో స్పందన కూడా పోయి ఆ కలెక్టర్ ఆఫీస్లో మేడంకి మేము అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ డిఎంహెచ్ఓ ఆఫీస్కి దాదాపు ఒక రెండు గంట గంటల గంట సేపుల్లో రావాలి ఇక్కడ. అలాంటిది ఇప్పటికి దాదాపు మూడు మూడు స్పందనాలు పోయినా కానీ డిఎంహెచ్ఓ ఆఫీస్కి ఆ కంప్లైంట్ రావడం రానికోకుండా చేస్తున్నారు. ఎవరు? ఆనంద్ డాక్టర్. ఆనంద్ డాక్టర్ అనే వ్యక్తి పామిడి, అతనికి మూడు క్లినిక్లు ఉన్నాయి. పామిడి, పెద్దొడుగూరు, సాయినగర్లో మూడు క్లినిక్లు పెట్టి ఎంబీబీఎస్ డాక్టర్ అని చెప్పుకొని, ఆయన ఎంబీబీఎస్ డాక్టర్ అనుకొని క్లినిక్లు పెట్టి ఆర్ఎంబీ డాక్టర్ మాత్రం పెట్టి నడిపించుకుంటున్నాడు. అంటే వేలాది వేల డబ్బులు సంపాదిస్తున్నారు వీళ్ళు. కాకపోతే వాళ్ళు ఈ పిల్లోనికి బాగలేదని చెప్పి మేము పోయి అడగడము, కలసడము, ఎంత పోయి కలిసి వాళ్ళకి చాలా పేదరికం వ్యక్తులు ఎంతోమంది ఎంతోమంది పోయి అడిగినా కానీ వాళ్ళు చెవులు కూడా వేసుకోలేదు. మీతో ఏమవుతుంది పో, కుల సంఘాల వ్యక్తులతో ఏమవుతుందనే దిమాకుతో చాలా ఈ దుర్భాషలు కూడా మాట్లాడినారు మా మీద. ఆయనకి ఎంత చెప్పినా వినకోకుండా మేము స్పందనలకు పోయి కూడా కంప్లైంట్ ఇచ్చి వచ్చినా కానీ వినడం లేదు. ఆయన మీద వెంటనే ఈ డిఎంహెచ్ఓ ఆఫీస్కి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ముఖ్య సభంగా మీడియా పత్రిక విలేకరులకి వినిపిస్తున్నాం.
అంటే అసలు కారణం ఏంటి, ఏం జరిగింది, విషయం ఏంటి అసలు?
కారణం ఏమంటే ఈ పిల్లోడు ఆ ఆనంద్ డాక్టర్ హాస్పిటల్ అని పామిడిలో హాస్పిటల్ పేరు ఏం పేరమ్మా? ఆరోగ్య హాస్పిటల్ అని పెట్టినాడు అతను. వీళ్ళ ఫ్యామిలీ అంతా ఆర్కే పోయి చూపించుకుంటారు. కాకపోతే ఈ పిల్లోడు కూడా పోయి చూపించుకున్న తర్వాత ఆ ఆర్ఎంబి డాక్టర్ని పెట్టి కాలికి ఇన్ఫెక్షన్ జరిగి చాలా కాలంతా మొత్తం అంతా చాలా ఇన్ఫెక్షన్ జరిగి చాలా ఇదే అయిపోయింది. అంటే మళ్ళీ ఆడ కూడా మూడు నాలుగు సార్లు పోయి చూపించుకున్న తర్వాత మళ్ళీ ఈడ కావడం లేదు అని చెప్పి మళ్ళీ వాళ్ళు అనంతపురంకి వచ్చి బాలాజీ హాస్పిటల్ హాస్పిటల్ కూడా వచ్చి చూపించుకున్నారు. చూపించుకుంటే ఇవి ఎవరు నీకు గ్లూకోజ్ వాటర్ పెట్టింది, ఇది ఇది చాలా ఇన్ఫెక్షన్ జరిగింది నీకు, ఎవరు మీ డాక్టర్లను కూడా వాళ్ళని కూడా అడిగినారు. అడిగిన తర్వాత పలానా పలానా డాక్టర్లను కూడా వీళ్ళు చెప్పారు. కాకపోతే వాళ్ళకి ఎంత మేము పోయి చెప్పి కలిసి చెప్తున్నా కానీ వాళ్ళ చెవులకి కూడా నిమ్మకి నీరెక్కలేనండి భావం చేస్తానే ఉన్నాడు అతను. అందులో ఈ అతని భార్యకి తెలుసు ఎక్కువ, ఆమె మాట్లాడుతుంది, చెప్ మాట్లాడండి.
ఆవిడ ఆరోగ్య హాస్పిటల్లో గజ్జల్లో గడ్డ కట్టింది, జ్వరం వచ్చిందని చూపించుకున్నాము. అది గజ్జల్లో గడ్డ కట్టింది దానికి యాంటీబయాటిక్ ఇవ్వకుండా నొప్పులు ఇంజక్షన్ ఇవ్వడం వల్ల మొత్తం కాలంతా వాపు వచ్చి, సార్ ఇట్లా వాపు వచ్చిందంటే ఎప్పుడు తీస్తాం అది ఇది అంటే వద్దు ఇక్కడ ఏమో కావడం లేదని మేము అనంతపురం పోతే అప్పటికే కాలు ఇన్ఫెక్షన్ అయిందన్నారు. చూపించుకొని ఇంటికి వచ్చే లోపలికి ఎక్కువ మోషన్స్ కావడంతో మరుసటి రోజు మేము ఆవిడలో అడ్మిట్ అయితే చాలా మొత్తం అది బాటిల్స్ పెట్టడం వల్ల బాడీకి బ్లడ్కి హార్ట్కి కూడా స్ప్రెడ్ అయిపోయి ఎమర్జెన్సీ స్టైన్ జోన్ హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయారు. అక్కడ కూడా రెండు సర్జరీలు చేసినారు.
వారం వారం గ్యాప్ ఇచ్చి. ఇప్పుడు మాకు ఎనిమిది లక్షలు ఖర్చు అయింది. డిశ్చార్జ్ అయ్యి ఇరవై రోజుల తర్వాత వస్తే ఆనంద్ సార్ మిగతా ప్రూఫ్స్ ఏం లేవు, మీరు ఏమైనా చేసుకోండి అన్నట్లు నెగ్లెక్ట్గా మాట్లాడారు. ఒరే సార్ అని పోయి కూడా ఇట్లా జరిగింది మ్యాటర్ అని అడిగితే సార్ ఏమాత్రం రెస్పాన్స్ కావడం లేదు.
డిఎంహెచ్ఓ మేడం మూడు దఫాలు ఇక్కడ రాలేదు.
ఇప్పటికి డిఎంహెచ్ మేడం దగ్గర స్పందనకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం.
మూడు
కంప్లైంట్ ఇక్కడ కనపడడం లేదు. అసలు మేము ఇచ్చిన కంప్లైంట్ కూడా ఇక్కడికి రానికోకుండా చేస్తున్నారు.
మూడు సార్లు
అందరు కంప్లైంట్లు వస్తున్నాయి. మూడు సార్లు స్పందనలో పోయి కంప్లైంట్ ఇచ్చినా మా కంప్లైంట్ ఇక్కడ కనపడడం లేదు. ఏ డాక్టర్ కూడా మాకు ఇది స్పందించడం లేదు. డిఎంహెచ్ ఆఫీస్లో మేడం లేరు. ఇక్కడికి వచ్చినా కంప్లైంట్ లేదు మాది.
మీకు ఏం న్యాయం కావాలి?
మాకు మాకు ఇప్పుడు ఇంత జరిగింది.
హాస్పిటల్లో చికిత్స సార్.
ఆనంద్ సార్ మాకు ఎందుకు రెస్పాన్స్ కావడం లేదు? మా పరిస్థితి ఏమి? ఇప్పుడు మేము ఆయన ఆటో తోలుతాడు, మేము ఎట్లా మా జీవన ఉపాధి ఏమి? మా ఆయన మీద ఆధారపడి మా పిల్లలు ఉన్నారు, స్కూల్కి పంపించేది. ఇప్పుడు ఇన్ని నెలలు జ్వరం వచ్చిందని పోతే అంత ఇన్ఫెక్షన్ చేసి ఇంట్లో పనుకోబెట్టేసే సార్ మాకు. మేము ఆనంద్ సార్ అని నేను చూడలేదు, నేను ఉన్నప్పుడు రావాలని కూడా నెగ్లెక్ట్గా మాట్లాడాను. నువ్వు పెట్టిన క్లినిక్లో ఆర్ఎంపీ డాక్టర్లను పెట్టి నడిపించేది మాకేం తెలుస్తుంది?